Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనకి కేవలం 22 లక్షల ఆర్పీ ప్రైస్కే న్యూ అపార్ట్మెంట్లో 2 BHK ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఒక మంచి క్లాస్ ఏరియాలో సేల్కి అనేది వచ్చిందనమాట. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో చూడొచ్చండి మీరు, ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ ఏరియా అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ అపార్ట్మెంట్లో మనకి న్యూ 2 BHK ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీనికి టోటల్ SFT అనేది 1000 SFT వస్తుందండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఇది ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. కేవలం 22,10,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మన అపార్ట్మెంట్ ఎలివేషన్ అంతా చూడొచ్చండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగే అనమాట. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి. సో ఇప్పుడు మనం లోపల వీడియో అనేది చూద్దాం. ఇది మనకి పార్కింగ్ ఏరియా అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి పార్కింగ్ టైల్స్ అనేవి ఇచ్చారనమాట. సో చూస్తున్నారు కదండి, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. అండర్ గ్రౌండ్ వాటర్ సిస్టమ్ ఉందండి. సో మనకి స్ట్రక్చర్ పరంగా చాలా బాగుందన్నమాట. అలానే స్టెప్స్కి గ్రాండ్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారండి స్టీల్ రైలింగ్ తోటి. సో చూస్తున్నారు కదా, లిఫ్ట్ పక్కనే వస్తుంది అనమాట మనం ఫ్లాట్ అనేది. సో ఇక్కడ మీరు చూడొచ్చండి వీడియోలో, లిఫ్ట్ పక్కనే మనకి వస్తుంది అనమాట ఫ్లాట్ అనేది. సో లిఫ్ట్ కూడా ఉంది, కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది. అది కూడా విజయవాడ సిటీలో మనకి కేవలం 22,10,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు ఈ ప్రాపర్టీ అనేది. సో చూడొచ్చు, ఇదంతా మనకి కారిడార్ స్పేస్ అనమాట అండి. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. ఎంట్రన్స్ సింహద్వారం గోడకు కూడా పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ చేశారండి. ఎంట్రన్స్లో ఇక్కడ మనకి టేక్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. సో చూస్తున్నారు కదా అని మీరు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారనమాట. వెంటిలేషన్ పరంగా విండోస్ కూడా ఇచ్చారండి. న్యూ ఫ్లాట్ అనమాట ఇది. మనకి బ్యాంకాక్స్లో సీజ్ చేయబడింది కాబట్టి ఇలా ఉందండి. జస్ట్ మనం క్లీన్ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. గ్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, గుమ్మాలకి గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారనమాట. అలానే విండోస్ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారండి. పక్కనే మనకి డైనింగ్ స్పేస్ అనమాట. సో మనకి కబోర్డ్ వర్క్ అనేది చేయించలేదండి. మిగతా వర్క్ అంతా కూడా రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. సో న్యూ ఫ్లాట్ అండి. కేవలం 22,10,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ చేశారు. అలానే సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారు. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. అటాచ్డ్ బాత్రూంలో పై వర్క్ కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. సో ఇక్కడ మనకి వెస్టర్న్ సూట్ అయితే ఇవ్వడం జరిగిందండి. బాత్రూమ్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. So ready to move flat అనమాట అండి. మనకి ఒక ఆఫర్ ప్రైస్ కిందనే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి సుమారుగా 6 కిలోమీటర్ దూరం వస్తుందండి. అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో మనకి డాబా కొట్ల సెంటర్ నుంచి సుమారుగా హాఫ్ కిలోమీటర్ దూరం వస్తుందండి ఇది. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇదంతా కూడా మనకి డైనింగ్ స్పేస్ అండి. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. గుమ్మాలకి గ్రాండ్ ఫ్రేమింగ్ అనేది చేశారనమాట. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్ చేశారు. ఇక్కడ మనకి సిమెంట్ ట్రాక్స్ ఇచ్చారు. వెంటిలేషన్ పరంగా విండో కూడా ఉందండి. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి కరెంట్ అనేది లేదనమాట అండి. లైట్ ఫెయిల్ ఉండటం వల్ల ఇలా కనపడుతుంది. అది మనం ఫిజికల్గా చూస్తే కానీ ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చుతుందన్నమాట ఫ్లాట్ అనేది. సో మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్లో బాత్రూమ్ అనమాట అండి. సో పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు, చూడొచ్చు మీరు. ఇక్కడ వెంటిలేషన్ అడ్జస్ట్ పాయింట్ కూడా ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే వెళ్తున్నామండి. ఇది కిచెన్ స్పేస్ అనమాట. గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. గ్యాస్ కట్ పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. ఇక్కడ వెంటిలేషన్ పరంగా విండో కూడా ఇచ్చారనమాట. సిమెంట్ ట్రాక్స్ అయితే ఇచ్చారనమాట అండి. కబోర్డ్ వర్క్ అయితే మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది. సో చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. పైన మనకి అటక్ కూడా ఇచ్చారండి సామాన్లు స్టోరేజ్ కోసం. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం 22,10,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది 23 అవ్వచ్చు, 24 అవ్వచ్చు, 25 కూడా అవ్వచ్చు అండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి ప్రాపర్టీని. స్క్రీన్ మీద ఉన్న మొబైల్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అలా విధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you.